మహిళా సాధికారత, పారదర్శక పాలన లక్ష్యంగా సాదుల స్వప్న సదానందం పల్లె పోరులో నిలిచారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మండలం రాయదండి గ్రామ సర్పంచ్గా ఆమె గతంలో పోటీ చేసి ఒక్క ఓటు తేడాతో ఓటమి చవిచూశారు. దీంతో సాదుల స్వప్న సదానందం మరింత ఉత్సాహంతో గ్రామ ప్రజలతో నేరుగా కలసిపడి వారి సమస్యలు తెలుసుకుని పరిష్కార మార్గాలు చూపిస్తూ ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఆమె మళ్లీ పోటీకి సిద్ధమవడంతో రాయదండి గ్రామంలో చలికాలంలోనూ రాజకీయ వేడి నెలకొల్పుతున్నారు.
మాకు వచ్చినటువంటి గుర్తు బ్యాట్ గుర్తు, బ్యాలెట్ సీరియల్ నెంబర్ మూడు. అందరూ బ్యాట్ గుర్తు పైన మాకు ఓటు వేసి మీరందరూ మీ అందరి ఆశీర్వాదాలతో మేము అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మీ అందరి గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం.
రాయదండి గ్రామ ప్రజలకు తెలియజేయగా నేను నా పేరు సాదుల స్వప్న. నేను పోయినసారి కూడా ఇట్లనే ఉన్నా, రాజకీయం పోటీ చేసిన, ఈసారి కూడా ఉంటున్నా. నన్ను అతి మెజారిటీతోటి గెలిపించండి, ఆదరించండి. పోయినసారి కూడా ఆదరించిర్రు ఒక్కోటితోటి నన్ను అదైనా ఈసారి కూడా మీ ఆశీస్సులు, మీ దీవెనార్థాలు మాకు ఉండాలి. నమస్కారం.
పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో నేను నేను పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఈ గ్రామ ప్రజలు మా పైన చూసి చూపించినటువంటి ఆదరణ, ఒక్క ఓటుతోటి నేను టెక్నికల్గా ఒక్క ఓటుతోటి ఓటమి పాలవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటిదాకా గ్రామ ప్రజలు మా పైన చూపించినటువంటి ఆదరణ మాకు ఎప్పటికీ ఇలాగే ఉంచాలని, అప్పటి నుండి ఏడు సంవత్సరాల నుంచి ప్రజలతోటే ప్రజల కొరకు ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా వాళ్ళ దగ్గరికి పోయి నా వంతు సాయంగా నేను నాతోటి అయినంత వరకు చేసినాం. ఇక మీదట కూడా మీ మీ యొక్క కుటుంబ సభ్యునిలాగా మీతోటి అన్ని కార్యక్రమాల్లో కష్టాలలో సుఖాలలో కూడా నేను మీకు అండగా ఉంటానని ఈసారి కూడా అత్యధిక మెజారిటీతోటి నన్ను మా నన్ను మమ్మల్ని గెలిపించవలసిందిగా గ్రామ ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.